హలో అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే రవ్వ కేసరి. అది కూడా పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా వచ్చేలాగా చేసుకోవాలంటే మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ అయితే దీనికి మెయిన్ పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో ఎలా చేసుకోవాలి ఏంటి అంటే, మీరు ఏ కప్పుతో అయితే రవ్వ కానీ ఇంకా పంచదార కానీ నెయ్యి కానీ తీసుకుంటారో ఒక్కటే కప్పు ఉండాలన్నమాట. దానికి బొంబాయి రవ్వ, పంచదార ఇంకా నెయ్యి. సో దీనికి ఒక కప్పున్నర వరకు వచ్చేలాగా ఫస్ట్ అయితే కప్పు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నేను కొలతలు దేంతో ఏదైతే తీసుకున్నానో అలా నెయ్యి అర్థమవుతుంది కాబట్టి ఎన్ని స్పూన్లతో వేసుకునేది అనేది నేను నార్మల్గా నెయ్యి వేసుకున్నాను. సో ఫస్ట్ దీంట్లో ఏంటంటే ఇలా నెయ్యి కొంచెం హీట్ అవ్వగానే మనము జీడిపప్పు ఇంకా కిస్మిసెస్తో పాటు ఇమీడియట్గా రవ్వ కూడా అందులోనే వేయించి వేసుకుంటే బాగుంటుందన్నమాట. మళ్ళీ వీటిని సపరేట్గా తీసి తర్వాత యాడ్ చేయడం కన్నా వీటితో పాటు రవ్వ కూడా వేగితేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇప్పుడు చెప్పిన పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే చాలా నచ్చుతుంది. ఇలా బ్రౌన్ కలర్ అంటే ఇలా వేగితేనే, నూనెలో బాగా వేగితేనే మనకి అంత పొడి పొడిలాడుతూ టేస్టీగా, కలరు మార మారకపోతే టేస్ట్ అయితే కూడా బాగుండదు. సో ఇలా నేను మొత్తం కలిపి జీడిపప్పు కిస్మిస్లతో పాటే రవ్వ కూడా వేయించుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం hardly twenty five minutes to thirty minutes వరకు ప్రాసెస్ పట్టింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో చాలా టేస్టీగా, ఇంకా చల్లగా అయిన తర్వాత ఇంకా బాగుంటుందన్నమాట. వన్ డే అట్లా ఉంటుంది కదా ఈ కేసరి, చాలా బాగుంటుంది. సో దీనిలోకి వేయడానికి ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకున్నా. ఒక కప్పు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు ఏ దాంతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే దాంట్లో ఒక కప్పు మీరు రవ్వ తీసుకుంటే మూడు కప్పులు వాటర్ని యాడ్ చేయాలి. ఒక కప్పున్నర వరకు షుగర్ని యాడ్ చేయాలి. ఇది పర్ఫెక్ట్ కొలతలతో ఉంటుందన్నమాట. ఒక కప్పుకి కప్పున్నర షుగరు, మూడు కప్పుల వాటర్. సో చిన్న బౌల్తో తీసుకున్న దాంతోనే నేను అన్ని కొలతలు పర్ఫెక్ట్గా తీసుకున్నాను అనమాట. ముందుగానే కొలిచి పక్కన పెట్టేసుకున్నా. సో ఇలా అవి మొత్తం కిస్మిస్లు కూడా అవన్నీ అయిపోయినాయి. ఇంకా బ్రౌన్ కలర్లోకి ఇప్పుడే చేంజ్ అవుతుంది. సో ఇలా మనం కదుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది అనమాట. కదిలించుకుంటూ ఉంటే అది ఈవెన్గా ఏగుతుంది కూడా. సో కలర్ అయితే చేంజ్ అయిపోయింది. పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నా కదా, వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే స్వీట్ అనేది ఇట్లా పొడి పొడిలాడుతూ వస్తుంది. చన్నీళ్ళు పోస్తే ఏంటంటే ముద్దలాగా ఇంకా మనకి ఉప్మాలాగా అలా అవుతుందన్నమాట. అలా కాకుండా మనం ఇలా హాట్ వాటర్ పోసామనుకోండి మనకి ముద్ద అవ్వకుండా ఉంటుంది. ఈవెన్ ఆరిపోయినాక కూడా ఇట్లా మనకి పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో హాట్ వాటర్ని ప్రిఫర్ చేసుకోండి. సో హాట్ వాటర్ అదంతా ఏగిపోయింది, దోరగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది అనగానే ఇంకా నేను హాట్ వాటర్ని రెడీగా పెట్టుకున్న హాట్ వాటర్ని ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, మెల్లమెల్లగా దగ్గర పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా దూర మొత్తం దగ్గర దగ్గరకు అవుతూ స్లోగా ఉడుకుతూ ఉంది. మీడియంలో పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి ప్యాన్కి సైడ్కి నెయ్యి కూడా కనిపిస్తుంది. ఇలా మొత్తానికి ఆ ప్యాన్ కంటుకోకుండా మనం తిప్పుతూ ఉండాలి. ఇది మొత్తం ఇలా దగ్గర పడినప్పుడు మనం ఏదైతే కొలతలతో తీసుకున్నామో షుగరు, ఆ షుగర్ని ఇందులో యాడ్ చేయాలి. చూసారు కదా ఎలా దగ్గర పడిపోయిందో. చాలా సింపుల్గా ఉంటుంది చేయడానికి కూడా, ఈజీగా మనం చేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి నీళ్ళతో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా కదిలించినా కానీ మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నేను షుగర్ని ముందుగానే కొలిచి పెట్టుకున్నాను కదా, అది ఇందులో యాడ్ చేశాను. ఇది మొత్తం ఇలా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు నవరాత్రులు స్పెషల్కి అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి కానీ, మనం ఏ గుళ్ళోనైనా ప్రసాదంగా ఇవ్వటానికైనా సరే మనం దీన్ని ఇచ్చుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది. ఈ టైంలో నవరాత్రులు స్పెషల్గా అమ్మవారికి కూడా ప్రసాదంగా మనం ఇవ్వచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్టీగా. సో చూసారు కదా, పంచదార యాడ్ చేసిన తర్వాత అంతా కలిపిన తర్వాత మళ్ళీ ఇది కొంచెం లిక్విడ్ లాగా వస్తుంది అనమాట షుగర్ కంటెంట్తో. సో మళ్ళీ దీన్ని ఇలా కదుపుకుంటూ ఉండాలి మనం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. సో చూసారు కదా, ఇలా కదిలించుకుంటూ ఉంటే కొంచెం కొంచెం దగ్గరగా అవుతుంది రవ్వంతా కూడా. కొంచెం ఏంటంటే ఎప్పుడు చెయ్యని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. బయట మనం కొనుక్కునే స్వీట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. డెఫినెట్గా ఇంకా మనకి బాగా వస్తుంది. చన్నీళ్ళతో అయితే చేయొద్దు, వేడి నీళ్ళు పోస్తేనే మనం పొడి పొడిలాడుతూ ఉంటుంది రవ్వ. సో ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇలాచీ ఇలాచీ పొడిని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలాచీ ఇంకా నెయ్యి నెయ్యి ముందుగానే ఎక్కువ వేసేసుకుంటే తర్వాత యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. నేను ముందు లైట్గా తర్వాత కొంచెమే వేసాను, ఎందుకంటే ముందు చాలా వేసాను. నేను తీసుకున్న కొలతలకి ఇంకా ఎక్కువనే నెయ్యి వేసాను కాబట్టి లాస్ట్లో కొంచెమే యాడ్ చేసుకున్నాను, జస్ట్ అలా వేసి వేయనట్టుగా. తర్వాత ఇలాచీని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయట్లేదండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఫుడ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే నేను యూజ్ చేయట్లేదు. సో మనకి చాలా చక్కగా మంచి టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇలా ప్యాన్ అంటుకోకుండా ఉంది. ఇంకా మనం దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. మంచిగా రెడీ అయిపోయింది. సో ఇలా తీసి ఒక దాంట్లోకి కొంచెం చల్లారిన తర్వాత తీసి ఒక దాంట్లోకి పెట్టుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో వచ్చిందో మనకైతే రవ్వ కేసరి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.